అదేదో ఒక సీక్రెట్ని చెప్తుందనిపిస్తుంది.
ఇలాంటప్పుడే మనం మన పూర్వీకుల్ని ఖచ్చితంగా పొగడాలి. అవును, అంజనా మిగతా వాళ్ళకేమైంది?
దేవరాజ్, మదన్ ఇక వీళ్ళిద్దరూ లైఫ్ లాంగ్ బయటికి రాలేరు. అలాగే డీకే అండ్ అంజనా మనకి అప్రూవర్స్ గా మారిపోయారు. కొన్ని నగలు, యాంటిక్స్ ని గుడి లోపల పెట్టి ఇవాల్యుయేట్ చేస్తున్నారు.
సార్, ఈ నగలన్నింటినీ ఏం చేస్తారు?
అవన్నీ తరతరాలుగా వచ్చే ఆస్తులయ్యా, దేవుడికే సొంతం.
ఈ పారంపర్యం, ఈ దేవుడు జనాల కోసమే కదా సార్. అప్పుడు జనాలకే కదా ఇవి చెందాలి.
కరెక్ట్, అది జనాలకే చేరాలి, చేరుతుంది.
ఈ గుడి పవిత్రత చెడిపోయిందయ్యా.
గుడి పవిత్రత చెడిపోలేదు, మీ పరువు పోలేదు.
తరతరాలుగా మా కుటుంబం కాపాడుకుంటూ వచ్చిన ఈ గుడి యొక్క రహస్యము, గంధర్వుల సంగీతము అన్నీ కట్టుకదలేనా?
కృష్ణుడి ఆశీర్వాదం లేకుండా ఈ గుడి నుంచి ఏ ఒక్కటి బయటికి వెళ్ళదు.